రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంగళవారం ప్రకాశం జిల్లా కనిగిరి మండలం పెదయేర్లపాడు నుండి యాభై ఎంఎంఎస్ఎం ఈ పార్కుల ప్రారంభోత్సవాలు శంకుస్థాపనను వర్చువల్ గా చేసి పరిశ్రమలకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని దిశానిర్దేశం చేయగా ఎకోరెన్ కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ కి సంబంధించినటువంటి దేశరాజ్ సోలార్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ ఓటు పవర్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్లకు శంకుస్థాపన కార్యక్రమం కళ్యాణదుర్గం పట్టణంలోని ప్రజావేదిక వెనుక పైప్ గల మైదానంలో ఏర్పాటు చేయగా కార్యక్రమంలో కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మార్కెట్ యార్డ్ చైర్మన్ లక్ష్మీదేవి ఆర్డీఓ వసంతబాబు మున్సిపల్ కమిషనర్ వంశీ కెపాసిటీ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ కి ఈ రోజు మీ చేతుల మీద శంకుస్థాపన జరగబోతుంది సార్ సార్ ఈ ప్లాంట్ సుమారుగా మనకు ఐదు వందల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది అలాగే ఈ ప్లాంట్ వచ్చేసి మనకి ఇన్పుట్ గా స్ట్రా వాడుతుంది సార్ సో దీంతో రైతులకు కూడా మనకు మంచి గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉంది సార్ సార్ ఈ కార్యక్రమానికి మనకు గౌరవ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు ఉన్నారు సార్ రాజం ఎమ్మెల్యే గారు శ్రీ కొండ్రు మురళీమోహన్ గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ప్రతి ఒక్క రైతు కూడా ఎందుకంటే మనం చాలా వెనుకబడిన ప్రాంతం చాలా తరువు ప్రాంతం కాబట్టి అందరూ సహకరించాలి ముఖ్యంగా గడిచిన ఐదేళ్లు కావచ్చు అంతకు ముందు కావచ్చు రకరకాలుగా అందరూ హింసించి రకరకాలుగా ఇబ్బందులకు గురి చేశారు వాళ్ళకి నేను ఒకటే భరోసా ఇచ్చాను మీరు ఎవరికి భయపడాల్సిన పని లేదు రైతులకు డైరెక్ట్ గా రైతులకు ఏదైతే రావాలో రైతులకు తెలిస్తే చాలు మీకు మధ్యవర్తలు అనేవాళ్ళు ఎవరు కూడా ఉండరు మధ్యవర్తులు అనేది అధికారులు మీరు మాత్రమే ఉంటారు ఏ రకమైన సాయశాఖలు అందిస్తే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది ఇలాంటివి చాలా కూడా వస్తున్నాయి ఒక దాంట్లో నాలుగు వందల మందికి ఇంకొక దాంట్లో నాలుగు వందల మందికి మూడు దాంట్లో కూడా నాలుగు నాలుగు వందల మంది అంటే డైరెక్ట్ గా ఎంప్లాయ్మెంట్ తీసుకుంటారు వీళ్ళు కాకుండా ఇన్ గా అంటే వ్యవస్థతో ఒక పదహైదు ఇరవై వేల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుంది ఇంకొకటి కూడా చెప్పుకోవాలి మనం ఏదైతే తిమ్మ సముద్రంలో ఉందో ఎంఎస్ఎంఈ పార్క్ కూడా అక్కడ డెవలప్ చేస్తున్నాం వెయ్యి ఎకరాల్లో ఆల్రెడీ మనకి సంబంధించిన సమస్యలు వచ్చాయి ఎన్సీపీ వచ్చింది ఇంకా కూడా పార్క్ కూడా డెవలప్ చేయమని కూడా ముందుకు వచ్చింది ఇంకా కూడా మన ప్రాంతంలో చాలా మంది మహిళలు ఉన్నారు వాళ్ళకి ఏ రకమైన ఎన్ఎస్పీస్ పెట్టుకోవచ్చు అన్ని చేయొచ్చు ఇప్పుడే మన ముఖ్యమంత్రి గారు చెప్పేది కూడా చూశారు వన్ హండ్రెడ్ రూపాయల ఇష్యూ అనేది చెప్పారు దాని అందరూ కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఖచ్చితంగా నా బాధ్యతగా నాకు ఏదైతే బాధ్యత చెప్పారో ఆ బాధ్యతని తక్షణం నెరవేరుస్తాను ప్రాంతాన్ని మనం ఆ రోజు ఎన్నికల సమయంలో ఏదైతే చెప్పామో అవన్నీ కూడా మనం చంద్రబాబు నాయుడు ద్వారా పవన్ కళ్యాణ్ నారా లోకేష్ బాబు ద్వారా అని కూడా నెరవేరుతున్నాయి ఇంకా కూడా మనందరూ కష్టపడి ముందుకు తీసుకెళ్తే అభివృద్ధి చేసుకుంటే ఖచ్చితంగా మనందరూ కూడా అభివృద్ధి నమ్మకంతో తెలియజేస్తున్నా ఏదేమైనా కూడా ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశంగా మనం భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను జై హింద్